అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. ఇవి లక్ష్మీదేవి కాసులు అనేవి, అది కూడా స్టోన్ వర్క్లో ఉంది. అలాగే బ్యాక్ సైడ్ చేంజ్ బ్లూక్ ఉన్నది. ఇవైతే రెడ్ గ్రీన్ కాంబినేషన్ అయితే ఉంది. ఇది గ్రీన్ కాంబినేషను, ఇది రెడ్ కాంబినేషన్ అండి, రెండిట్లో ఉన్నది. దీంతో మీరైతే ఏదైనా చేసుకోవచ్చు, చైన్ కింద వేసుకోవచ్చు, చైన్లో వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా బ్లాక్ బీడ్స్ లాంటి వాటిలో కూడా చేయించుకోవచ్చు. సింగిల్ డాలర్ కింద ఇలా కింద ముత్యాలు అవి చేయించుకోవాలి, పైన ఒక ముత్యం వేసుకోవాలండి. ఇట్లా మీరు ఏదైనా చేసుకోవచ్చు దీన్ని. మీకు ఇదన్నీ కూడా లాకెట్స్ అయితే ఉన్నాయి. దీనికి ఇలా రెడీ చేసి ఇస్తామండి. దీని కింద అయితే ముత్యాలు వచ్చినాయి కదా, కింద 3 ముత్యాలు వచ్చినాయి, పైన ఒక సింగిల్ ముత్యం వచ్చింది. అలాగే ఇది చేంజబుల్ లుక్ కాబట్టి మీరు దేంట్లోకైనా యూజ్ చేసుకోవచ్చు. మీకు పీస్ వచ్చి 100 రూపీస్ పడుతుందండి. ఒక పీస్ వచ్చి 100 రూపీస్. ఇందులో రెండు కాంబినేషన్స్ ఉన్నాయి, గ్రీన్ ఒకటి, పింక్ ఒకటి. మీకు ఏదైనా పీస్ వచ్చి 100 రూపీస్. మేమైతే దీన్ని ఇట్లా రెడీ చేసి ఇస్తాం. లాకెట్ కింద పైన ఒక ముత్యం వస్తుంది, కింద 3 ముత్యాలు కింద వస్తాయండి. మీకు పైన ముత్యం అక్కర్లేదంటే కూడా మానేయచ్చు, అలాగైనా కూడా బాగుంటుందండి. మీరు వద్దంటే మానేయచ్చు, కావాలంటే పెట్టుకోవచ్చు. ఇలా రెండు కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇది ఏదైనా పీస్ వచ్చి 100 రూపీస్ పడుతుంది. పీస్ కాస్ట్ వచ్చి 100 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చి ఇది ఒక డిజైన్ అండి. ఇందులో కూడా రెడ్ గ్రీన్ కాంబినేషన్ ఉన్నాయి. కింద అయితే మూవ్ లేదు, హ్యాంగ్ అవ్వు. పైన ముత్యం వేసుకునే దానికైతే అవకాశం ఉంది. దానికి మీకు ముత్యం కూడా వేసి ఇస్తాం దాంట్లో. ఇది పీస్ వచ్చి 100 రూపీస్ పడుతుంది. ఇందులో పింక్ గ్రీన్ కాంబినేషన్ రెండు ఉన్నాయండి. ఒకటి పింక్, ఒకటి గ్రీన్ అండి. ఏదైనా పీస్ వచ్చి 100 రూపీస్. ఇది వచ్చి రాంపరివార్ ఉందండి. మీకు ఫస్ట్ చూపించింది వచ్చి లక్ష్మీదేవి అండి. ఇది వచ్చి లక్ష్మి, ఇది వచ్చేసి రాంపరివార్ అండి. ఇది పీస్ వచ్చి 100 రూపీస్ అండి. ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా రాంపరివారే, మొత్తం డిజైన్ ఉంది. ఇక్కడ బీడ్స్ అవి హ్యాంగ్ కావు, ఇలా పర్మనెంట్గా ఉంచుకోవడం అండి. ఇది పీస్ కాస్ట్ వచ్చి 50 రూపీస్ పడుతుందండి. వన్ పీస్ వచ్చి 50 రూపీస్. ఇది పీస్ వచ్చి 50 రూపీస్. ఇందులో గ్రీను రెడ్ రెండు కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలంటే తీసుకోవచ్చండి. ఇవి కూడా రాంపరివార్ అండి. ఇవి కూడా ఇది పీస్ వచ్చి 100 రూపీస్ పడుతుంది. ఇది మౌల్డింగ్ టైప్ వస్తుందండి.
ఇది పీస్ వచ్చి 100 రూపీస్ పడుతుందండి. ఇది పెద్ద సైజు లక్ష్మీదేవి అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది పీస్ వచ్చి 100 రూపీస్ అండి. ఇది మీకైతే ఇక్కడ హోల్ ఉంది, హోల్ నుంచి మీరు బీడ్స్ చైన్ వేసుకోవడానికి అండి. అది ఇవైతే ఎన్నో లేవు, 100 రూపీస్ పెద్ద సైజు పీసులు అండి ఇవి. ఇవన్నీ అయితే లేవు. మీకు ఒకవేళ నచ్చితే ఇది తీసుకొని చుట్టూ అంత నక్షి ఫినిషింగ్ ఉంది దీంట్లో. పీస్ కాస్ట్ వచ్చి 100 రూపీస్ అండి. ఇది ఫస్ట్ చూపించిన దాంట్లోనే పింక్ ఎక్కువ ఉన్నాయండి అంతే.
మేడం చెప్పండి. మేడం చెప్పండి.
ఇది లక్ష్మీదేవి అండి. ఇది పీస్ వచ్చి 50 రూపీస్ పడుతుందండి. సైడ్లో అయితే హోల్ ఉంటుంది, దీంట్లో మీరు బ్లాక్ బీడ్స్ అన్ని వేసుకోవడానికి అయితే బాగుంటుందండి. ఇది పీస్ కాస్ట్ వచ్చి 50 రూపీస్ అండి.
వీడియో.
ఇదైతే లక్ష్మీదేవి. ఇది నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే కనుక ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. నాకు అవైలబుల్ ఉంటే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. మా షాప్ వచ్చి Kakinada, opposite Indian Bank, main road అండి. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. Thank you అండి.